ఏ మీరు జరుగు అన్న అన్న మేము ఇక్కడ అంతా యూత్, మేమంతా మేమే మేమే పంచుకున్నాం. మాకు
ఆ, సామాన్ అంతా కొట్టుకున్నాయి సార్. అసలు మాకైతే అసలు నిజానికి చెప్పాలంటే మాకు ఏం అదైతారో కానీ ఒక్క కనీసానికి లక్ష రూపాయలు సామాను పోయింది సార్. ట్రాక్టర్ సామాను ఉండే.
నాది ల్యాప్టాప్ ఉండే సార్, నేను రెగ్యులర్గా వర్క్ చేసుకునేవాడిని నేను.
ల్యాప్టాప్ కాదు సార్, లక్ష రూపాయల ట్రాక్టర్ సామాను ముందు ఉండే సార్.
ఆడ పైన పెట్టుకుంటే అది కూడా కింద పడి.
అదన్నా
నువ్వు కొద్దిగా లోపలికి అన్న
లోపలికి రండి సార్.
అరే లోపలికి రండి,
ఎక్కడ దాకా వచ్చినాయి మన నీళ్ళు? ఎక్కడ దాకా వచ్చినాయి?
లోపలికి రండి సార్, లోపలికి సార్, లోపల.
అసలు మేము చెప్పలేము లేకుండా బండుల కింద పాపున్నది.
స్మెల్.
మేమే.
ఇగో ఇటా ఇటా ఇట ఇట పోతారు.
ఒక కలెక్టర్ వచ్చి మాట్లాడే సమాధానం, గేట్లు ఎత్తాము, మీ మీ గేట్లు ఎత్తితే మా కింది రామ్నార్ ఇవన్నీ కూలితే మేము గేట్లు ఎత్తాము అని చెప్పేసి అన్నాడు ఒక కలెక్టర్. డిస్ట్రిక్ట్ కలెక్టర్ మాట్లాడే మాట అది. ఆ, మేము ఎత్తాము అంటే మేము ధర్నా చేసి మాకు ఫుడ్ ఒక మా కార్పొరేటర్ సహాయం చేసాడు. బాబు
జారుతుంది.
అరే, ఇది కొట్టుకొచ్చిందా?
గోడ పడ్డది.
గోడ గోడ ఇగో ఇట్ట ఇట్ట పోతుంది సార్. ఇగో ఇట్ట చూసుకుంటా. ఇగో ఇది మొత్తం ఇది.
Sir, good morning sir. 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 Sir.
అక్క చెప్తాను, చెప్తాను చెప్పండి, చెప్పమ్మా. మ్యాప్ అంటే
ఆ, మా అమ్మ మా నాన్న దగ్గర వాళ్ళ బండి సంజయ్ వాళ్ళ ఇంటి పక్కకే మాట్లాడుతుంది. మీరు ఏదున్నా దీంట్లోనే నేను
మ్యాప్ అంటే
సార్ లోపలికి రండి.
ఇది మాది.
టీవీలు
గ్యాస్ మూతలు కొట్టుకపోయినాయి సార్.
గోపాల్పూర్ చెరువు ఉంది. సపోజ్ గోపాల్పూర్ చెరువు కట్ట ఇది, గోపాల్పూర్ చెరువు కట్ట ఇది అనుకోండి సపోజ్.
వాళ్ళకి బాగొట్టారు
ఈ పక్కన ఉన్న ఇల్లులు అయితే మునగవు. అటు పక్క గోపాల్పూర్ చెరువు మొత్తం కట్టే, ఇది మొత్తం కట్టే. ఆ పక్కన ఉన్న ఇళ్ళకు రావు. అంత దూరంలో ఉన్న ఈ ఇళ్ళకి ఎందుకు వస్తాయి నీళ్ళు?
ఓకే
ఎందుకు వస్తాయి?
లేదు సార్, చూడు లోపలికి వచ్చి చూడండి సార్.
ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు మేము అనుభవించడం, మమ్మల్ని ఎత్తుకొని మా నాన్న వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఇల్లు వదిలిపెట్టకపోయిన వాళ్ళు
సార్ లోపలికి రండి, లోపలికి రండి, మంచి లోపలికి రండి. అన్ని కూలి అన్ని ఆగం ఆగమయ్యి మంచాలు పట్టేలు అన్ని.
ఇల్లంతా
ఇగో టీవీ సార్, టీవీ చూడండి.
బీరువా, ఫ్రిడ్జ్ అంతా, బియ్యము బియ్యం కూడా.
ఇంకో చిక్కుతే తీసినాం ఇప్పుడు అవి సర్టిఫికెట్లు. అసలు సర్టిఫికెట్లు కూడా అసలు మేమే ఏది తీసుకోకుండానే అయిపోయింది కదా సార్. మేము పండుకున్న వాళ్ళకే మేము తెప్పలేసిన ఏం చేయాలో అర్థం కాక ప్రాణగండంతో బయటకు వెళ్ళాం సార్.
అది ఎంకులడానికి కూడా లేదు, మళ్ళీ అందరిలో కరెంట్ లేదు సార్. మళ్ళీ
అసలు మేము సామాన్ గురించి కూడా అసలు ఏం ఆలోచించకుండా రైస్ కాపాడుకోవాలి, మేము ఏదో కాపాడుకోవాలని కూడా పోండి సార్.
అనిపిస్తుంది.
సార్ ఇటే రాండి సార్, మీకు తెలుస్తుంది. అంత అయితే ఇక్కడ వరకు మట్టి ఉంటే సార్, పొద్దున ఐదు గంటల నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు దేవుని గదిలో కూడా డోర్ ఉన్నా కూడా అసలు అటు పోండి సార్, అటు పోతే దేవుని గది కూడా కనబడుతుంది సార్ మీకు.
తడి అక్కడ వరకు ఇక్కడ దాకా వచ్చి చూపించుకో, చూపించుకో, ఇక్కడ దాకా వచ్చి.
ఇంకెవరైనా ఉంటే విలువే ప్లీజ్. లోతు బ్రహ్మాండమైన స్లోప్, సిక్స్టీ క్రోర్స్ ఇది.
పది రోజులుగా పెద్ద ఎత్తున తుఫాను ఆంధ్రకు తా తాకబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో భయానకమైన వర్షాలు కురిసే ఆస్కారం ఉంది. రెడ్ అలర్ట్ ప్రకటించింది ప్రకటించిండు ఇంట్లో కూర్చున్నారు తప్ప దానికి సంబంధించిన ఏర్పాటు ఎక్కడ కూడా ప్రభుత్వం చేయలే. వాళ్ళ మానానికి వాళ్ళు వదిలిపెట్టిండ్రు. ఇప్పటికే తెలంగాణలో పెద్ద ఎత్తున వర్షాలు పడి అన్ని చెరువులు అన్ని కుంటలు పూర్తి స్థాయిలో నిండి ఉన్నాయి. ఇవాళ వర్షం పడితే ఒక సుక్క నీరు కూడా భూమిలో ఇంకే పరిస్థితి లేదు. ఎంత వర్షం పడ్డా బయటికే రావాలి. ఇవాళ వరంగల్లో వరంగల్లో దాదాపు ముప్పై ముప్పై ఐదు సెంటీమీటర్ల వర్షం పడి మొత్తం చెరువులన్నీ కూడా తెగిపోయి ఒక్కసారిగా వేలాది ఇండ్లని పదుల సంఖ్యలో కాలనీలను ముంచెత్తి ఒక దాదాపుగా ఆరు ఫీట్ల నుంచి పది ఫీట్ల నీళ్ళు వచ్చి ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లు, టీవీలు, పిల్లలు చదువుకునేటువంటి పుస్తకాలు, వంట సామాన్లు, ఒక్క మాట చెప్పాలంటే కట్టుబట్టలతో బయటకు వచ్చింది తప్ప ఇంట్లో ఉన్న ఏ ఒక్క సామాను కూడా మిగలలేదు. షాపులలో లక్షల రూపాయల సామాన్ అంతా కూడా కళ్ళ ముందే కొట్టుకుపోయింది. వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, అయ్యా వర్షాలు ఎప్పుడొచ్చినా కనీసం అలర్ట్గా ఉండేది, మమ్మల్ని వెంట వెంటనే చెప్తా ఉండేది, జీపులో తిరుగుకుంటా ఖాళీ చేయండి వరదలు వస్తున్నాయని చెప్పి చెప్పేది. ఈసారి మాత్రం ఎవరు వచ్చి వరదలు వస్తాయని చెప్పిన పాపాన పోలేదు. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఆనాడు ఆరూరి రమేష్ గారు ఎమ్మెల్యే ఉండే రెండు వేల ఇరవై ఒకటిలో వరదలు వచ్చినప్పుడు, దాని తర్వాత వరదలు వచ్చినప్పుడు మేము చూసినాం సీతారాం నాయక్ గారు ఇక్కడ అరుణ్ రమేష్ గారు ఉండే ఇక్కడ ఈ ప్రాంతంలో మనం నిలిచినటువంటి సమ్మయ్యనగర్ ప్రాంతంలో దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టి శాశ్వతంగా ఇక్కడ నీళ్లకు నీళ్లు రాకుండా, వరదలు రాకుండా ఇక్కడ ముప్పై మీటర్ల విడుతుతోటి ఆరు ఫీట్ల ఆరు మీటర్ల ఎత్తుతోటి పెద్ద ఎత్తున డక్టులు కట్టింది. కానీ కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టినప్పటికి కూడా ఇవాళ ఎందుకో కలెక్టర్ గారి ఇక్కడ ఉండగా కూడా, కలెక్టర్ గారు ఇదే ఇదే టౌన్లో ఉంటారు, ఉండంగా కూడా గేట్లు ఓపెన్ చేయకపోవడం వల్ల మొత్తం నీళ్ళన్నీ కూడా వెనుకకు తన్ని ఇవాళ మొత్తం ఖాళీల ఖాళీలే ఇలా మునిగిపోయినాయి. ఎక్కడ ఏ ఇల్లుకు అయినా హృదయ విదారకమైన పరిస్థితి తప్ప అయ్యో బిడ్డ మాకు తిండి పెట్టే వాళ్ళు కూడా లేరు, మమ్మల్ని చూసే వాళ్ళు కూడా లేరు, మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరు, ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాం ఇంత ని నిశ్చేష్టంగా ఉన్నది ప్రభుత్వం అని చెప్పి ఇవాళ అంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఈ వరంగల్ టౌన్కు వస్తున్నట్టుగా తెలిసింది. కాబట్టి నేను ఒకటే మాట అంటున్నా, ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీ అధికారులను ప్రతి ఇంటింటికి పంపి వాళ్ళకి ఏం నష్టపోయిందో అసెస్ చేయండి, వాళ్ళకు శాశ్వతంగా వాళ్ళకి సాయం చేసేది ఏర్పాటు చేయండి. శాశ్వత పరిష్కారానికి వరదలు రాకుండా ఏం చర్యలు చేపట్టాలో చేపట్టండి. మూడవది, ఇక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా విఫలం చెందినట్టుగా ఇలా ప్రజలు భావిస్తూ ఉంది. కాబట్టి గేట్లు ఎత్తకుండా ఉండడానికి కారకులు ఎవరు, ఈ ముంపు కారకులు ఎవరో అలాంటి వాళ్ళ మీద పనిష్మెంట్ పనిష్మెంట్ కోరుతా ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు వరంగల్కి వస్తున్న సందర్భంగా వట్టి మొసలి కన్నీళ్ళు పక్కకు పెట్టి క్రియేటివిటీతో కూడిన ఎంత సాయం చేస్తే వాళ్ళకు బాధ రిలీఫ్ అవుతుందో అలాంటి సాయాన్ని ప్రకటించాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మా జిల్లా అధ్యక్షులు సంతోష్ రెడ్డి గారు, ప్రదీప్ రావు గారు, అరుణ్ రమేష్ గారు, అదేవిధంగా సీతారాం నాయక్ గారు, మా నాయకులంతా కూడా ఇవాళ కిసాన్ మోర్చా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, అదేవిధంగా అందరం కూడా ఈ ప్రాంతంలో దాదాపు మూడు నాలుగు గంటల పాటు తిరిగి అన్ని కాలనీలు, అదేవిధంగా పంటలు మునిగిపోయినాయి కావచ్చు, ఇవాళ పంట పొలాలు కోత గురైనాయి కావచ్చు. మీరు చూస్తాను భద్రకాళి చెరువు అటుపక్క ఇటుపక్క దాదాపు అర కిలోమీటర్ల పరిధిలో అర కిలోమీటర్ల పరిధిలో ఇలా మొత్తం భూమి అంతా కూడా కోత గురైంది. ఇళ్లకు నీళ్ళు వచ్చినాయి కాదు, కోత గురైంది. ఇవాళ పంటలన్నీ కూడా అన్ని పంటలు వచ్చేది ఇవాళ దసరా పండుగ తర్వాత, అదేవిధంగా దీపావళి తర్వాత నోటి కాడికి వచ్చే బుక్క మొత్తం నీళ్ళ పాలైపోతుంటే ఇంట్లో మనిషి చచ్చిపోతే ఎంత విషాదం ఉందో, ఇవాళ ఇండ్లు మునిగిపోయినా, పంటలు కొట్టకపోయినా, పంట పొలాలు కొట్టకపోయినటువంటి రైతుల ఇళ్లల్లో అదే విషాదం ఇలా ఉన్నది. కాబట్టి ఆ విషాదాన్ని తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మొత్తం యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి సర్వే చేయించి వాళ్ళకు సాయం అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీకి మేము డిమాండ్ చేస్తాం.
అంటే ఒక ఎకరానికి ఈ ప్రజలు కూడా.
పెట్టుబడే ముప్పై వేలు నలభై వేలు పంటను బట్టి, వరి పొలాలకైతే ముప్పై వేలు రూపాయలు, ఇవాళ పత్తి పంటకైతే నలభై వేలు యాభై వేలు పెట్టుబడి ఉంటుంది. కాబట్టి ఇవాళ నోటికాడికి వచ్చింది, నోటికాడికి వచ్చింది. ఇది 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 వన్ మంత్కో టూ మంత్స్కో ఈ పంటలు నష్టపోలేదు, ఇంటికి వచ్చే మోపు నష్టపోయింది. కాబట్టి ప్రభుత్వం అసెస్ చేయాలి ఒకటి. రెండోది, షాపులలో ఏవైతే సామాన్లు కొట్టుకుపోయినాయో, ఇవాళ ఇండ్లల్లో ఏదైతే సామాన్లు కొట్టుకుపోయినాయో అలాంటి వాళ్ళకి తక్షణ సాయం కింద కొద్దిగా ఇస్తే వాళ్ళు మళ్ళీ ఆ ఇల్లు మంచిగా చేసుకునే ఆస్కారం ఉంటుంది. ఒకసారి ఇల్లు మునిగిన తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా ఆ తడిపోదు, ఆ వాసన పోదు, ఆ బాధ పోదు. కాబట్టి ప్రభుత్వం దాన్ని అసెస్ చేసుకుని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
Right, thank you.